హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం యమ్మీ అండ్ టేస్టీ guttivankayacurry pressure కుక్కర్లో ఎలా చేయాలో చూసేద్దాం. ఈజీగా అవుతుంది, మార్నింగ్ హడావిడిగా లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ముందుగా నేను ఒక పావు కేజీ వంకాయలు అయితే తీసుకున్నాము. గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగాక ఇందులోకి 2 ఇలాచి, 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా ధనియాలు కూడా కొంచెం వేగాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, పల్లీలు అన్నీ మంచిగా వేయించుకోవాలి పర్ఫెక్ట్గా. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. మీరు కొబ్బరి పొడి వేసుకున్నట్లయితే నువ్వులు వేగాక కొబ్బరి పొడి వేసుకోండి. ఇక్కడ నేను కొబ్బరి ముక్కలే వేసుకున్నాను, ఎండు కొబ్బరి. నెక్స్ట్ 5 నుంచి 6 జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది వేగితే, అలా స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. అయితే వేగేసింది, మనం తీసి పక్కన పెట్టుకుందాం, చల్లారనివ్వాలి. చల్లారేలోపు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకొని అందులోకి మనం వంకాయల్ని కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇలా 4 పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. నెక్స్ట్ మనం వేయించుకున్న మసాలా దినుసులు అన్నీ చల్లారాయి. వీటిలోకి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రెష్ అల్లం ముక్క, 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వీటన్నింటిని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం వాటర్ వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా వంకాయలన్నీ కడిగేసి అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని పట్టించి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. వంకాయలన్నింటికి ఇలా మసాలా పట్టించి ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, మసాలా పెట్టడం అయితే రెడీ అయిపోయింది. మనకి ఎక్స్ట్రాగా ఇంకా కొంచెం మసాలా ఉంది, అదే మనం కర్రీలో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ పైన బౌల్ పెట్టుకోవాలి. అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయకైతే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేగాక ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వల్ల ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం మసాలా పట్టించి పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా అన్నీ కుక్కర్లో వేసుకోవాలి.
చూడండి, అన్నీ వేసుకోవడం అయిపోయాక మిగిలిన మసాలా పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని 2 to 3 minutes medium ఫ్లేమ్లో ఉంచుకొని మంటని మసాలా అంతా వంకాయలకు పట్టేలాగా అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మసాలా వంకాయలకి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్లో క్యాప్ పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ వంకాయలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం సరిపడా గ్రేవీని యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ని కన్సిస్టెన్సీ చూసుకుంటూ వేసుకోవాలి. మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా యాడ్ చేసుకోవాలి. చూడండి, మన కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మరీ తిక్కుగా ఉంటే కూర అడుగంటుతుంది. అందుకే మరీ తిక్కుగా ఉంచకుండా మీడియంగా ఉండేలాగా చూసుకోవాలి గ్రేవీ. ఇలా విజిల్ పెట్టుకొని 1 విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. 1 విజిల్కి మనం కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, విజిల్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, వంకాయ అయితే ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి 2 నుంచి 3 నిమిషాలు కొంచెం మగ్గించుకోవాలి. అంతే అండి, యమ్మీ అండ్ టేస్ట్ గుత్తి వంకాయ are masalavankaya curry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. ఇందులోకి కస్తూరి మెంతి కానీ కొత్తిమీర కానీ యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో వంకాయ. Thanks for watching. Please keep supporting friends. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. Bye friends.